Praise the Lord. మనం ఇప్పుడు దేవుడు చేసిన అద్భుత కార్యములు విషయంలో మనం సాక్ష్యం పంచుకుందాం. మొదటిగా సువర్ణ తను కాల్ చేసి, సిస్టర్ నేను కాల్ చేసినప్పుడు మీకు టూ మంత్స్ పీరియడ్ అవ్వలేదు, ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నిస్తున్నాను, మిస్క్యారేజ్ అయింది ఫస్ట్, ఇది సెకండ్ది, ప్రేయర్ చేయండి అని చెప్పేసి అడిగినప్పుడు మీరు ప్రేయర్ చేశారు. మీ ప్రేయర్ వల్ల ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది. మీ ప్రేయర్ చేసినప్పుడు ఆ రోజు నేను ప్రెగ్నెన్సీ కన్ఫామ్ కావాలి, అట్టి విధంగానే కుమారుడు అని చెప్పి మీరు చెప్పారు. ఆ కుమారుడు పేరు నాకు చెప్పండి అని అడిగాను. ఇమానుయల్ అని చెప్పి మీరు చెప్పారు. అదేవిధంగా కుమారుడు పుట్టారు, కుమారుడికి ఇమానుయల్ అని పెట్టాము. రెండో సాక్ష్యం విందాం. లక్ష్మి కాకినాడ నుంచి వన్ వీక్ అయిపోతుంది, పీరియడ్స్ కంటిన్యూస్గా అవుతుంది, ప్రేయర్ చేయండి అమ్మా అని కాల్ చేశాను. మీకు కాల్ చేసిన విధంగా మీరు మీరు కాల్ చేసి నాకు ప్రేయర్ చేశారు. ఆ రోజునే క్యూర్ అయిపోయాను, హీల్ అయిపోయాను, దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను అమ్మగారు అని చెప్పి అన్నారు. మూడో సాక్ష్యం విందాం. కళ్యాణి సిస్టర్, మీకు మూడు ఫొటోస్ పంపించాను మ్యారేజ్ విషయంలో ప్రేయర్ చేయమని. ఆ ముగ్గురిలో ఎవరిని చేసుకోవాలని మిమ్మల్ని అడిగాను. అడిగితే మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పి చెప్పారు, అతన్ని చేసుకోమని. నేను గవర్నమెంట్ జాబ్ ఉన్న వ్యక్తిని చేసుకుందాం అనుకున్నాను, అది కాలేదు. మీరు చెప్పిన విధంగానే సాఫ్ట్వేర్తోనే నా వివాహం జరిగింది. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. Praise the Lord sister. నాలుగవ సాక్ష్యం లక్ష్మి హైదరాబాద్ నుంచి గోల్డ్ పొడగొట్టుకుంది. మీ దగ్గరకు వచ్చాను, మీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళాను. ఆ గోల్డ్ మళ్ళీ నాకు రిసీవ్ నాకు దొరికింది. దేవుడికి వందనాలు. Thank you sister. Lavanya Hyderabad నుంచి ఉప్పల్. అమ్మగారు నాకు డబ్బులు కావాలి, నేను మీ దగ్గర ప్రేయర్ చేయించుకున్నాను. వచ్చి చర్చ్కి వచ్చి ప్రేయర్ చేసినప్పుడు ఆ ఆ వ్యక్తి డబ్బులు ఎవరికి ఇవ్వలేదు. ఆ వ్యక్తే నన్ను పిలిచి డబ్బులు ఇచ్చారు. దేవుడికి వందనాలు అమ్మ అని చెప్పి చెప్పారు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం బ్లెస్ చేయాలి కోరుకుంటూ ఇప్పుడు మనం మెసేజ్లోకి వెళ్దాం. అద్భుతమైన దేవుడు చేసే పనులు చాలా చూస్తున్నారు, ఇంకా చేస్తున్నారు అద్భుత కార్యాలు. దేవుడు చెప్పిన మాట ఏంటండి? ప్రేమించమని. ప్రేమ ద్వారా మనకు సమస్తం జరుగుతుందండి. ప్రేమ ద్వారా మనలో ఉన్న వరాలు పనిచేస్తున్నాయి. ప్రేమ ద్వారానే సమస్తం సాధ్యమండి. ప్రేమ ద్వారా కూడా శత్రువును సాధించగలుగుతాము, శత్రు మిత్రులుగా చేసుకోగలుగుతామండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము. వాక్యం భాగంలోకి వెళ్దాం. మొదటి యోహాను నాలుగో అధ్యాయము ఏడు నుంచి పదకొండవ వచనం చదువుదాం. ప్రియులారా, మనము ఒకరి ఒకడు ప్రేమింతుము. ఎలా అనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుని మూలంగా పుట్టినవాడై అంట. దేవుని మూలంగా పుట్టినవాడే దేవుని ప్రేమ ఎరుగును. దేవుని మూలంగా పుట్టినవారం అంటే ఏంటి ఏంటండి? మనము దేవుణ్ణి యాక్సెప్ట్ చేయడం అండి, దేవుణ్ణి నమ్ముకోవడం. దేవుని ద్వారా పుట్టిన వారమై మనము బాప్టిజం తీసుకున్నప్పుడు మనము ఆ రోజు మన పాపములన్నిటినీ ఆ రోజు మన యేసుప్రభు వారు ఆ పాపములు కడిగి వేస్తున్నారు. సో మళ్ళీ మనం మరణించి తిరిగి లేవడం అండి. బాప్టిజం అనగా మరణించి తిరిగి లేవడం అంటే దేవుని మూలంగా పుట్టిన వారం అండి. ఆయన మూలంగా పుట్టిన వారం అంట ప్రేమ కలిగి ఉంటామంటండి. దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు ప్రేమై ఉన్నాడు. ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. ఏంటండి అండి ఇక్కడ ఏం చెప్తున్నా అంటే దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు ప్రేమై ఉన్నాడు. ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. ప్రేమ లేకపోతే దేవుణ్ణి అర్థం చేసుకోలేమండి. ప్రేమ మనలో ఉన్నప్పుడు దేవుని అర్థం చేసుకోగలుగుతాము. ఇంకొక వచనం చూద్దాం. ఆయన మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన ఆయన ఎందును ప్రేమ ప్రత్యక్షపరచబడెను. ఏంటంటండి ఇక్కడ ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకమునికి పంపెనంట. మనల్ని ప్రేమించాడు కదండి. దేవుణ్ణి మనం ప్రేమించట్లేదు, దేవుడే ముందుగా మనల్ని ప్రేమించారు. దేవుడే మనల్ని ప్రేమించి తన కుమారుడిని పంపాడండి మన కోసం, మనం పాపాల్ని విడిపించడం కోసం, మనల్ని రక్షించడం కోసం అంట తన కుమారుడిని పంపించాడంట అండి. ఎంత ప్రేమ స్వరూపి కదా అండి.
ఆ ఆ ప్రేమ స్వరూపి ఆయన ప్రేమించినాడు. మనం ప్రేమించడం కాదు, ఆయన ప్రేమించి ఆయన కుమారుని లోకములకి పంపడం. అంటే తల్లి తన కుమారుడిని ప్రేమిస్తుంది కదండి, కుమారుడు కూడా తల్లిని ప్రేమిస్తారు. సో కుమారుడిని ప్రేమిస్తుంది తల్లి, తల్లి ప్రేమిస్తుంది ఆ కుమారుడిని. ఇంకో కుమారుడు ఎవరో ఫ్రెండ్, ఆ కుమారుడు ఫ్రెండ్ హాస్పిటల్లో ఉన్నారు, కిడ్నీ ఇవ్వాలి. సో కుమారుడిని కుమారుడు ఇస్తా అంటే ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు కదండి. వేరే వాళ్ళకి తల్లి ప్రేమ అండి, నా కుమారుడికి కిడ్నీ ఇవ్వాలి, నా కుమారుడికి ఏమవుతుంది అని ఉంటుంది కదా. దేవుడు అంటే మనల్ని ప్రేమించాడంట, ఆయన కుమారుడు యేసుప్రభు వారిని లోకంకి పంపాడంట అండి. లో లోకంకి పంపడం ఏంటి? దేవుడిని ప్రేమించి లో లోకానికి ఆయన కుమారుని పంపాడు. ఆయన కుమారుని పంపడం అంటే ఆయన ఎంతగా ప్రేమించి ఎంతగా పంపి పంపించాడండి. ఎవరన్నా పంపిస్తారా? అలాగా పంపించరు కదా. ఆయన ప్రాణం పోయే విధంగా అయినప్పటికీ తెలిసి కూడా పంపించాడంటండి ఈ లోకంకి. మరొక వాక్యం చూసుకుందాం. మనము దేవుని ప్రేమించితిమి అని కాదు, తనే మనలను ప్రేమించి మన పాపములకును ప్రాయశ్చిత్తపు పడుటకును తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ఏదంటండి? ఆయన పంపిన కుమారుడు, ఆయన ప్రేమించి కుమారుని పంపాడు కాబట్టి అందులో కూడా ఆయన ప్రేమయే ఉంది అంటండి. ఇంకో వచనం చూసుకుందాం, పదకొండవ వచనము. ప్రియులారా, దేవుడు మనలను ఇలాగును ప్రేమింపగా మనం ఒకరినొకడును ప్రేమింప బద్ధులమై ఉన్నాము. ప్రేమ దేవుని మూలంగా మనలో ఉంది. ఒక తల్లి కుమారుడు ఎలాగ ప్రేమిస్తుందో ఆ తల్లిలో కూడా ప్రేమే ఉంది. ఒక ప్రేమికుడు ప్రియురాల్ని ప్రేమిస్తారు కదా, దాంట్లో కూడా ప్రేమ అయి ఉంది అండి కదా అండి. మరొక వాక్యానికి వెళ్దాం. మొదటి యోహాను మూడు పద్దెనిమిది. చిన్నపిల్లలారా, మాటలతో నాలుకతో కాక క్రియలతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. ఏందంట అండి? ప్రేమిస్తే మనము ఒకరికి ఒకరు క్షమిస్తాము. అది క్రియలండి, క్రియలు చూపించాలి. మన శత్రువులు ఒక మాట అన్నారు, ఒకరు వేధించారనుకోండి, మిమ్మల్ని క్షమిస్తారా? క్షమించలేరు కదా. అది క్రియ అండి. క్షమించడం, శత్రువుని క్షమించడము అది క్రియ. క్రియ ద్వారా మనము చూపించాలంట అండి. క్రియలతో చూపించినప్పుడు సత్యముతో ప్రేమించాలని, ప్రేమ అన్నిటినీ కప్పుతుందండి. ప్రేమ అన్నిటినీ కప్పుతుందంట అండి.
ఒకరు చేసిన తప్పుని కవర్ చేయాలి, అది ప్రేమ అండి. ప్రేమ వలన అన్నిటిని తప్పులను కప్పుతుంది కదండి. తల్లి ఒక కుమారుడు తప్పులు క్షమించి చేస్తున్నాడని తెలిసి క్షమించి ఉంటుంది, అది ప్రేమ చూపిస్తుంది. ఎందుకో కుమారుడు తప్పు చేశాడు, తండ్రి ఏమంటారో అని క్షమించి అది కవర్ చేస్తుంది. ఇంకా ఆ తప్పు చేసిన ఆ కుమారుడు తప్పు చేస్తే తండ్రికి చెప్పదండి. అలాంటిది, అలాంటి ప్రేమ, ఆ ప్రేమ అన్నిటినీ కప్పుతుందంట అండి. మన తప్పులన్నిటినీ కవర్ చేస్తుందండి. అలాంటి ప్రేమ మనము కలిగి ఉండాలండి. నెక్స్ట్ వాక్యంలోకి వెళ్దాం. మొదటి కొరింథీయులు పదమూడు ఏడు, అన్నిటికీ తాళ్ళుకొను లెక్క అన్నిటికీ కృపను అన్నిటికీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును అంటండి. ప్రేమ ఎలాగుంటుందంట? అన్నిటినీ ఓర్చుకుంటుందంటండి. తప్పు చేసినా, ఎవరేమన్నా కొట్టినా, తిట్టినా, ఏది చేసినా వాళ్ళ మీద ప్రేమ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామండి? ప్రేమను చూపిస్తాం కదా. కుమారుడు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని విధాలుగా చేసినా మనల్ని ఏమన్నా ఓర్చుకుంటాం కదండి. అన్నిటినీ సహిస్తుందంట ప్రేమ. అలాంటి ప్రేమ యేసుప్రభు వారు మనలో చూ మన మన గురించని వచ్చి మనల్ని చూపించాడండి ఆ ప్రేమను. మనం అలాంటి ప్రేమ కలిగి ఉండాలని చెప్తున్నాడండి ఇక్కడ. ఇంకో వాక్యంలోకి వెళ్దాం. మొదటి పేతురు నాలుగు ఎనిమిది, ప్రేమ అనేక పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడును మిక్కుటమైన ప్రేమ గలవారై ఉండుడి. ఒకరికి ఒకరు మిక్కుటమైన ప్రేమ గలవారై ఉండుడి అంటండి. ప్రేమ అన్నిటి విధంలో కప్పివేస్తుంది కాబట్టి ఆ ప్రేమ ఎలాగుండాలి? ఎప్పటికీ ఎప్పటికీ శాశ్వతమైన ప్రేమతోని ఇలాగా. శాశ్వతమైన ప్రేమ అంటే యేసుప్రభు వారి ప్రేమ కదండి. మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని ఘోరమైన పాపములు చేసినా ఆ పాపములన్నిటినంట తూడ్చుకుంటూ వె తూడ్చేశాడండి. అటువంటి విధంగా ప్రేమించాడండి మన యేసయ్య కదా. మనము అలాంటి ప్రేమ చూపించాలంట. యేసయ్య కలిగిన ప్రేమ మనము చూపించాలి. మొదటి యోహాను నాలుగు పదిహేడు వచనం, తీర్పు దినమందు మనకు ధైర్యమును కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఎలానగా ఆయన ఎట్టివారై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము.
ఆయన ఎట్టివారై ఉన్నారో ఈ లోకంలో మనము కూడా అట్టివారమై ఉండాలి అండి. ఎలాగా ఆయన ఎలాగా ఉన్నారండి? ఎట్టివారై ఉన్నారు? యేసుప్రభు వారు ఎంత శ్రమ పెట్టినా శత్రు ఓర్చుకున్నాడు కదండి, ఉమ్ము వేసినా ఓర్చుకున్నాడండి. అలాగే మనము ఎవరైనా శత్రు కొడితే మనం ఊరుకుంటామా? ఇంకో చెంపదెబ్బ కొడతాం కదండి. కానీ యేసుప్రభు వారు అలా చేయలేదండి. ఆ శిలువలో కూడా ఆయన ఎంతగా హింస పెట్టినా వీళ్ళకి ఏమీ తెలియదు అని చెప్పారు కదండి. క్షమించండి అని అన్ని అడిగారు కదండి. మనం అలాగ అంటున్నామా? ఏదైనా శత్రు ఎవరన్నా ఏమన్నా బాధ పెడితే మనం అలాగ చెప్పగలుగుతున్నామా? చెప్పలేకపోతున్నాం కదా. మనము అలాగా చెప్పాలండి, అలాగ ఉండాలి, అలాగ ప్రేమించాలి. ఆయన ప్రేమ మనలో ఉంది, ఆయన ఆత్మ మనలో ఉంది, ఆయన వలె ఉండాల, ఆయన ప్రేమను మనము చూపించాల. మొదటి యోహాను ఐదు ఒకటి, యేసుక్రీస్తు ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతివాడు ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. ఏంటంటండి, యేసుక్రీస్తు ఉన్నాడని నమ్మి ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. యేసు క్రీస్తుని నమ్మిన వారే యేసు ప్రభువారు అని చెప్పి చెప్పగలుగుతారు కదండి. పక్క మీ ఇంటి పక్క వాళ్ళని అడగండి, అన్యులు అడగండి, యేసు ప్రభు వారు తెలుసా మీకు? ఎవరు నాకు తెలియదు అని అంటారు కదా. ఎందుకు? ఆయన యేసు ప్రభు వారు పుట్టినవారు కాదండి, ఆయన గురించి తెలియదు వాళ్ళకి, వాళ్ళు చెప్పలేరు. ఆ వాళ్ళలో ఆత్మ లేదు, యేసు ప్రభు వారి ఆత్మ వాళ్ళలో లేదు. లేదు కాబట్టి యేసు ప్రభు వారు గురించి వాళ్ళకి తెలియదు, యేసు ప్రభు వారు ప్రభు అని చెప్పలేరు వాళ్ళు. ఎవరైతే చెప్పగలుగుతారో, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే దేవుణ్ణి నమ్మి ఉన్నారో, ఎవరైతే దేవుణ్ణి యాక్సెప్ట్ చేసుకున్నారో, దేవుడు యేసుప్రభు నిజమైన దేవుడు ఈయననే అని యాక్సెప్ట్ చేశారు చూడండి, వాళ్ళే యేసుప్రభు వారు దేవుడు అని చెప్పగలరు. అట్టి వంటి వారే దేవుడు యేసుప్రభు దేవుడు అని చెప్పగలరండి. దేవుని మూలముగా పుట్టిన వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగానే పుట్టిన వానిని ప్రేమించును. ఆయన మూలముగా పుట్టిన వారే ప్రేమిస్తారు, వాళ్ళకే తెలుస్తుందండి ప్రేమ అనేది. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు యేసుప్రభు పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తున్నారు. మనలో నివసిస్తున్నారంటే ఆయన ప్రేమ, ప్రేమ స్వరూపుడు కదండి, ప్రేమించాడు కదండి. ఆ ప్రేమ మనలో ఉందండి, ఆయన ఆత్మ మనలో ఉంది. ఆ ఆత్మ మనలో పనిచేస్తుంది. ఆ ఆత్మ మనలో పనిచేస్తుంది కాబట్టి ఆయన ప్రేమ మనం చూపించాలి. ఇంకా మనం చూపించలేకపోతున్నాం.
కదా. చూపించాలి, ఆ ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమ ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతాయండి. ఆ ప్రేమ ద్వారా ఎన్నో వరాలు బయటికి తీసుకురాగలుగుతాం కదండి. ఇంకో వాక్యం ధ్యానిద్దాం. యోహాను సువార్త పదిహేను పన్నెండు. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమించవలననియే నా ఆజ్ఞ. ఏంటంటండి, యేసుప్రభు వారు ఆజ్ఞలు ఇచ్చారు కదండి మనకు. పది ఆజ్ఞల నుంచేని పాత నిబంధనలో పది ఆజ్ఞలు ఉంటాయి. అవిటి నుంచి తీసేసి కొత్త నిబంధన ఆయన ఎప్పుడైతే మన కోసం వచ్చారో, ప్రాణం పెట్టి తిరిగి లేచారో, ఆయన మన పాపములన్నిటినీ తూడ్చివేశారండి. అన్నిటిని తూడ్చివేశారు. జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఒకటే మాట చెప్పారు, ఏమని? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని ఆజ్ఞలు ఇచ్చారు. రెండే ఇచ్చారండి. ఏంటంట, ఆయన ఎలాగ ప్రేమ చూపిస్తున్నారో మనము అలాంటి ప్రేమ చూపించాలంటండి. అది ఆజ్ఞ అండి. అది ప్రేమ చూపించినప్పుడు ఏం జరుగుతుంది? ఆజ్ఞ నెరవేర్చబడుతుందండి. ఆజ్ఞను నెరవేర్చబడాలి. ఇంకో వచనంకి వెళ్దాం. వాక్య భాగం రో రోమా పదమూడు తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. ఎలా అనగా వ్యభిచారింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగలింపవద్దు, ఆశింపవద్దు అనునయు మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అది నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను వాక్యములోను సాక్ష్యముగా ఇమిడి ఉన్నవి. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. ప్రేమ కీడు చేస్తుందా ఎవరికైనా? కీడు చేయదు కదండి. ప్రేమించు, నువ్వు తల్లిని ప్రేమించు, తల్లికి ఏమైనా కీడు చేస్తావా? చేయలేరు కదా. బిడ్డకు బిడ్డను ప్రేమిస్తున్నావు, బిడ్డను కొట్టాలి హింసించాలని చెప్పి చేస్తావా? చేయలేవు కదా. కొట్టాలనిపించదు, బిడ్డ తప్పు చేసినా కొట్టాలనిపించదు. అది అండి తల్లిలాగా ప్రేమి ప్రేమించడం, తండ్రిలాగా ప్రేమించడం. తండ్రి ఎవరండి? యేసుప్రభు వారు. ఆయనలాగా ప్రేమించడం అండి. ఆ ప్రేమను చూపిస్తే అంట మనము ధర్మశాస్త్రంని నెరవేర్చిన వారమై ఉన్నాము. ఇంకో వాక్యంలోకి వెళ్దాం. లూకా సువార్త పది ఇరవై ఏడు. అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలనని, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలనని రాయబడి ఉన్నదని చెప్పెను.
మనం ఏం చేస్తున్నామండి? పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతోనూ దేవుని ప్రేమింపాలనని. మనము దేవుని ప్రేమిస్తున్నామా? సో మనము శత్రువులను ప్రేమి ప్రేమిస్తే శత్రువులకు ఏదైనా సహాయము కావాలని అనుకోండి, చేస్తారా? శత్రువులకు సహాయము చేయాలి. ఏదైనా డబ్బు అవసరత ఉంది, ఏదైనా అవసరత ఉంది, వాళ్ళ అబ్బాయి హాస్పిటల్లో ఉన్నారు, మీరు చూడాలి, వెళ్ళాలి, అది శత్రువుకి సహాయం చేయాలి. ఇలాంటి గుణాలు కలిగి ఉండాలంట యేసు ప్రభు వారు. ఇలాంటి గుణాలు కలిగి ఉండాలని, ఇలాంటి ప్రేమ, శత్రువుల పైన ప్రేమ చూపించాలని మన పైన చూస్తున్నాడండి. ప్రేమ చూపించాలి, నా బిడ్డలు నాలాగా ఉండాలి, నా ప్రేమ చూపించాలని కోరుతున్నాడండి దేవుడు. ఆ ఆజ్ఞ మనకి ఇచ్చారు. ఆ ఆజ్ఞ నెరవేర్చబడాలంటే ఆయన ప్రేమను మనము చూపించాలి. మరొక వాక్యంలోకి వెళ్దాం. మొదటి యోహాను నాలుగు ఇరవై ఇరవై ఒకటి వచనం చదువుకుందాం. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని దూషించిన యెడల అతడు అబద్ధికు అగును. తను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనని ఆజ్ఞ మనం ఆయన వలన పొంది ఉన్నాము. ఎలాగంటండి, ఎలాగా మనము ఇతరులను, సహోదరుని కూడా ప్రేమించాలండి, శత్రువులను ప్రేమించాలి. మన బంధువులు ఉంటారు, వాళ్ళు శత్రుత్వం కలిగి ఉంటారు కదండి. ఆస్తి విషయంలోనో ఏ విషయంలోనూ గొడవ పెట్టుకొని ఇంట్లోనే ఏదైనా గొడవ పెట్టుకుంటాము. మనం ఇరవై నాలుగు గంటలు మన భర్తను భార్యను ప్రేమించుకోవాలి కదండి. ఆ ఇరవై నాలుగు గంటలలో మనం ఒక గంట మనం గొడవ పెట్టుకొని ఉంటే ఆ ఒక్క గంట కూడా మనం ప్రేమించలేనట్టే అండి. ఆ ప్రేమ మన ఇంట్లోనే చూపించట్లేదు. ఆ ప్రేమ మనం కలిగి ఉండాలండి. ఆ ప్రేమ చూపించాలి. ఆ ఆ ప్రేమ చూపించినప్పుడు ఏంటంటే మనము దేవుడి మీద ప్రేమ చూపించినట్లు, దేవుడిని ప్రేమించినట్లు. దేవుని ప్రేమిస్తున్నామా చెక్ చేసుకోవాలి. దేవుని ప్రేమిస్తున్నామంటే ఇతరులను ప్రేమించాలి. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని బాధ పెట్టినా, ఎంత హింస పెట్టినా వాళ్ళను ప్రేమించే ప్రేమిస్తూనే ఉండాలి అండి. ఆ ప్రేమను మనము కలిగి ఉండాలి. ఇంకో వాక్యంలో చూద్దాం. గలతీయులకును ఐదు పద్నాలుగు, ధర్మశాస్త్రమంతయును నిన్నువలె నీ పొరుగువానిని ప్రేమించుము అను ఒక మాటతోనూ సంపూర్ణమైనది. ఏందంటే అండి ధర్మశాస్త్రం ఏంటంటే ఆజ్ఞ నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్తుందండి ధర్మశాస్త్రం. సో నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము.
నీ ప్రేమనే సమస్తం సాధ్యమయ్యే విధంగా చేస్తుంది. నీ ప్రేమ శత్రువు పైన చూపిస్తే శత్రువు పైన విజయం ఇస్తుంది నీకు. శత్రు మారిపోతాడండి. శత్రు ఏందంట, శత్రు మిత్రుగా చేస్తానని చెప్పారు కదా దేవుడు కదండి. సో మన ప్రేమను చూపించినప్పుడు మన ప్రేమ ద్వారా వాళ్ళు మార్చబడతారు. మనం అలాంటి ప్రేమ వాళ్ళకు చూపించాలి, వాళ్ళకు సహాయం చేయాలి. ఏం కావాలా ఏంటి వాళ్ళ గురించి తెలుసుకోవాలి, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. దేవుడు చేశారు కదండి. మీరు హింసించిన వారిని కొరకు మీరు ప్రార్థన చేయండి. అవును, మనల్ని హింస పెడుతున్నారా, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి, ప్రేమ చూపించండి. ఆ ప్రేమనే ప్రేమ ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఇంకో వాక్యంలోకి వెళ్దాం. మత్తయి సువార్త ఐదు నలభై మూడు నలభై నాలుగు. నీ పొరుగువారిని ప్రేమించి నీ శత్రువులను దూషించమని చెప్పబడిన మాట మీరు వినరుగాదా? నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున మీ తండ్రి కుమారుని వలె ఉండునట్లును మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకును ప్రార్థన చెయ్యుడి. ఎలా అంటండి, హింసించు వారి కొరకంట మనము ప్రార్థన చేయాలి. వాళ్ళ కోసం ప్రార్థన చేసినప్పుడు ఆ శత్రువులు మారతారండి. జేమ్స్ రెండు ఎనిమిది. మెట్టుకు నీవలే నీ పొరుగువారిని ప్రేమించుమని లేఖనములో ఉన్నట్లును ప్రాముఖ్యమైన ఆజ్ఞ. మీరు నెరవేర్చిన యెడల బాగుగానే ప్రవర్తించుదురు. సో మీరు ప్రేమించినప్పుడు ఆజ్ఞ నెరవేర్చబడుతుందండి. ప్రేమ ఉన్న చోటు ఏం కలుగుతుందండి మనకు? ప్రేమ ఉన్న చోటు ఆనందం కలుగుతుంది, శాంతి కలుగుతుంది, మనకు సమాధానం కలుగుతుందండి. ఓకే అండి. ఈ ప్రేమ వలన మనకు శాంతి, సమాధానం, సంతోషంగా ఉంటాము. ఈ ప్రేమ వలన మనము వరాలు కూడా మనలో పనిచేస్తూ ఉంటాయి. ఆ వరాలు కూడా మనలో బయటికి తీసుకురాగలం. ఆ ప్రేమ ద్వారా మనం ఇతరులకు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రేమ పని చేస్తుంది. ఆ ప్రేమ ద్వారా ఆ వరం పనిచేస్తుంది. కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు వాళ్ళకు హీలింగ్ అవుతుందండి, వాళ్ళకు స్వస్థత జరుగుతుంది, వాళ్ళ శరీరంలో ఒక అద్భుతం జరుగుతుంది, వాళ్ళ జీవితంలో అద్భుతాలు చూస్తారండి. మన ప్రేమ చూపిద్దామా? మన ప్రేమ చూపించినప్పుడు, మనం ప్రేమించినప్పుడు ఆయన ఆయన ఆత్మ మనలో ఉండి మనలో కార్యములు జరుగుతాయండి. ఆ ప్రేమ ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఓకే అండి, మనం ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాము. దేవుడి శక్తి, దేవుడి ప్రభావం మీలోనికి వస్తుందండి. ఆ వాక్యము విన్నారు కాబట్టి ఆ వాక్యం మీలో పనిచేస్తుంది. ఇప్పుడు ఆ దేవుడి ప్రభావం మీలోనికి ఇప్పుడు వచ్చి ఆ ప్రార్థనలో మిమ్మల్ని అందరినీ విడిపిస్తుందండి. అటువంటి విశ్వాసం కలిగి ఉందాం, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధరి ఖరాలామా నా హందరి షిరి ఖరంద్రియా నామ హౌజర్మా నా లహందరి షియార కరబా. అద్భుతాలు చేయబోచున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిలో విడుదల పొందబోతున్నారు. Thank you mighty Lord Jesus. ఎరిబారి కోరినా నామ హొసియానా అంతరి షారబా. అద్భుత కార్యాలు జరిగిస్తున్నాయి కొందనాలు ప్రభా. Thank you lord Jesus అని ప్రభ. ఎవరైతే మరి నాయన మా టీవీ ముందు కూర్చున్నానో వాళ్ళందరి విషయంలో నాయన వాళ్ళందరిపైన నీ పరిశుద్ధాత్మని అవును ప్రభా అవధింపండి ప్రభ. అవును నీ శక్తి చేత నింపండి. వాళ్ళలోనికి నీ జీవాన్ని నీ రక్తాన్ని రిలీజ్ చేయండి ప్రభ. వాళ్ళ జీవితంలో ఒక మార్పు జరుగుతున్నాయి. అవును ప్రతి ఒక్క శరీరం ఒక మార్పులు జరుగుతున్నాయి. దురాత్మ శక్తులు పారిపోతున్నాయి. అవును కుటుంబంలో గొడవలు, కలతలు, సమస్యల నుంచి విడుదల పొందబోచున్నారు. మాంత్రిక శక్తి నుంచి విడుదల పొందబోచున్నారు. అవును విడాకుల సమస్యలతో ఉన్నారు. అవును కొందరు విడాకుల సమస్యలతో ఉన్నారు. ఆ సమస్యల నుంచి విడుదల పొందబోచున్నారు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు. ఆ ఆర్థిక సమస్య నుంచి విడుదల పొందబోతున్నారు. అవును అనేక ఆత్మలు అవును రక్షించబోతున్నాను. అవును కుమారుడు కుమార్తెలకు సహవాసము ఎన్నో ఎన్నో విశ్వాసము లేని జీవితాలు ఉన్నాయి. అవును కుటుంబంలో ఒక సమస్యలు, ఆ సమస్యల నుంచి విడిపించబోచున్నాను. అవును మీ జీవితాలు సరిచేయబోచున్నాను. రికా మహర్షి రితేయానందరిబ ఆనందము చేత నింపబోచున్నాను. రిఖా మహర్షి యారబ ఆరోగ్యం నీకు ఇయ్యబోచున్నాను. కుమార్తె ఒక కుమార్తె బాధపడుతుంది. అవును ప్రతి ఒక్క సమస్యలతో అవును కట్టబడి ఉన్నాను. ఈ సమస్యల నుంచి విడుదల పొందాలి. నా భర్త లేడు, నాకున్న సమస్యలన్నిటినీ విడుదల దయచేయమని అడుగుతుంది. అవును ఒక కుమార్తె నా భర్త లేడు, నాకు సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయమని అడుగుతుంది. అద్భుతం చేయబోతున్నాను కుమార్తె. అవును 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 కుమార్తె, అవును నీ శారీరక బలహీనతల సమస్యలతో ఉన్నావు. అవును మహిమ, అవును మహిమ నీ, అవును నీ పేరు మహిమ. ఆ కుమార్తె అవును మహిమ నీతో మాట్లాడుచున్నాను. మహిమ నీతోని మాట్లాడుచున్నాను. మహిమ నీతోనే మాట్లాడుచున్నాను. నీ జీవితంలో ఒక అవును అంధకార శక్తులు పనిచేస్తున్నాయి కుమార్తె. అవును అవును కుటుంబంలో ఒక సమస్య, అవును గొడవలు, కలతలు, ఎన్నో సమస్యలు ఉన్నాయి కుమార్తె. ఆ సమస్యల నుంచి నేను విడిపిస్తున్నాను. అవును ఈరోజు నేను విడిపిస్తున్నాను కుమార్తె. అద్భుతం చూడబోచున్నావు. కార్యములు సఫలం చేయబోచున్నాను. ప్రతి అవసరతలు తీర్చబోచున్నాను. అప్పుల సమస్యల నుంచి విడిపించబోచున్నాను ప్రతి ఒక్కరిని. అవును ప్రతి ఒక్కరి రోగాల సమస్యల నుంచి విడిపించబోచున్నాను. పక్షవాయులు తిరిగి లేచి నడవబోచున్నారు. ఆ పడక మీద ఉన్నారు కదా. అవును ఆ కుమారుడ, అవును మధు నీతో మాట్లాడుచున్నాను. కుమారుడ నిన్ను స్వస్థపరుస్తున్నాను. కుమారుడ నిన్ను స్వస్థపరుస్తున్నాను, విడిపిస్తున్నాను, నీకు ఆరోగ్యం ఇస్తున్నాను. ధైర్యం కలిగి ఉండు, నీకు శక్తిని ఇస్తున్నాను. నీవు దేవుని కోసము జీవించవలసి ఉన్నది కుమారుడ. నువ్వు దీవెనకరంగా దీవించబోతున్నాను కుమారుడ. నిన్ను బలంగా వాడుకోబోచున్నాను. ధైర్యం కలిగి ఉండు, శక్తి చేత నింపబోచున్నాను. అనేక ఆత్మలు రప్పించబోచున్నాను. అవును నువ్వు ఒక మందిరం కూడా అవును నిర్మించబోతున్నావు కుమారుడ. నీకొక అవును సంఘం కూడా ఇయ్యబోతున్నాను కుమారుడ.
ఆలోచన చేసి ఉన్నావు కదా, ప్రతి ఆలోచన ఎరిగి ఉన్నాను కుమారా, అన్ని విషయంలో నేను నీకు తోడుగా ఉండి నడిపించబోచున్నాను. Thank you lord son ప్రభా. నీ ఆత్మ అభిషేకం ఆ బిడ్డల పైన నింపండి ప్రభా. నీ ఆత్మచేత నింపి మీరే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోండి. పడక ముందు ఉన్న ప్రతి ఒక్క బిడ్డను లేపండి నాయన. అయా ప్రతి ఒక్క రోగులను విడిపించండి నాయన. సాక్షులు దయచండి, సాక్షి బిడ్డగా నిలబెట్టుకోమని అడుగుతున్నాం ప్రభా. మీరే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని అడుగుతూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. T V scroll మీద నా నంబర్ కనిపిస్తుంది మీకు. నంబర్ చూసి కాల్ చేయండి. నా నంబర్ పర్సనల్ నంబర్, నేను లిఫ్ట్ చేస్తాను, మీకు ప్రేయర్ చేస్తాను. మీ యొక్క ఏ సమస్య ఉన్నప్పటికీ, బిజినెస్ పెట్టాలా, ఇల్లు కొనాలా, స్థలం కొనాలా, ఇంకేమైనా పర్సనల్ ఉంటే నాకు చెప్పండి, నేను ప్రేయర్లో పెడతాను, మీకు చెప్తాను. దేవుణ్ణి అడిగి స్టెప్ వేయండి. అది మ్యారేజే కానీ ఇంకేదైనా విషయమే కానీ దేవుణ్ణి అడిగి స్టెప్ చేయండి. నేను అవైలబుల్గా ఉంటాను ఈ నంబర్ పైన. Praise the Lord.
స్వస్థత అభిషేక ఆరాధన ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు, ప్రతి శనివారం సాయంత్రం ఆరు గంటలకు గాంధీనగర్ ఉప్పల్లో జరుగుతున్నది. తప్పకుండా రండి, విడుదల పొందండి. మా address sister D Sunasi Rani, Dava India medical pharmacy, third floor, Gandhinagar, Uppal, Hyderabad thirty nine. మా mobile number eight zero nine six one five one seven two zero.